కోల్కతాలో వైద్యురాలిపై అత్యాచారం, హత్య చేసిన కేసులో సిబిఐ దర్యాప్తు ప్రారంభించింది. సిబిఐ ఈ కేసులో ఇప్పటికే కొత్త ఎఫ్ఐఆర్ నమోదు చేయగా తాజాగా ఈ కేసును దర్యాప్తు చేసేందుకు ఢిల్లీ నుంచి సిబిఐ బృందం కోల్కతా చేరుకుంది. ఢిల్లీ నుంచి సిబిఐ ప్రత్యేక వైద్య ఫోరెన్సిక్ బృందాన్ని పంపించింది. కోల్కతా చేరుకున్న తర్వాత బృందం మొదట న్యూ టౌన్ రాజర్హట్ కు చేరుకుని బిఎస్ఎఫ్ సౌత్ బెంగాల్ ఫ్రాంటియర్ అధికారులను కలుసుకున్నారు. ఈ క్రమంలో వీరు హత్య కేసుకు సంబంధించిన సాక్ష్యాలను సేకరించి నివేదికను ప్రభుత్వ మంత్రిత్వ శాఖకు సమర్పించనున్నారు. ఈ కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగిస్తూ కోల్కతా హైకోర్టు నిన్న ఆదేశాలు జారీ చేసింది. కోల్కతా హైకోర్టు ఆదేశించిన కొద్ది గంటల్లోనే ఏజెన్సీ అన్ని ఫార్మాలిటీలను పూర్తి చేసింది. ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించిన పత్రాలను కేంద్ర దర్యాప్తు సంస్థకు అందజేయాలని రాష్ట్ర పోలీసులను కోర్టు ఆదేశించింది. మరోవైపు ఈ ఘటన నేపథ్యంలో దేశవ్యాప్తంగా అనేక మెడికల్ కాలేజ్ ఆసుపత్రుల్లో వైద్య సిబ్బంది విధులను బహిష్కరించి సమ్మె చేపట్టారు. ఈ క్రమంలో నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కోల్కతాలోని ప్రభుత్వ ఆర్జీకర్ హాస్పిటల్ ఆడిటోరియంలో అత్యాచారం, హత్య ఘటనలో శనివారం ఒకరిని అరెస్ట్ చేశారు. ఈ కేసును కోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తూ బాధితురాలి తల్లిదండ్రులు కోర్టును ఆశ్రయించారు. కోల్కతాలో వైద్యురాలిపై అత్యాచారం, హత్య చేసిన కేసులో సిబిఐ దర్యాప్తు ప్రారంభించింది. సిబిఐ ఈ కేసులో ఇప్పటికే కొత్త ఎఫ్ఐఆర్ నమోదు చేయగా తాజాగా ఈ కేసును దర్యాప్తు చేసేందుకు ఢిల్లీ నుంచి సిబిఐ బృందం కోల్కతా చేరుకుంది. ఢిల్లీ నుంచి సిబిఐ ప్రత్యేక వైద్య ఫోరెన్సిక్ బృందాన్ని పంపించింది. కోల్కతా చేరుకున్న తర్వాత బృందం మొదట న్యూ టౌన్ రాజర్హట్ కు చేరుకుని బిఎస్ఎఫ్ సౌత్ బెంగాల్ ఫ్రాంటియర్ అధికారులను కలుసుకున్నారు. ఈ క్రమంలో వీరు హత్య కేసుకు సంబంధించిన సాక్ష్యాలను సేకరించి నివేదికను ప్రభుత్వ మంత్రిత్వ శాఖకు సమర్పించనున్నారు.
ఈ కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగిస్తూ కోల్కతా హైకోర్టు నిన్న ఆదేశాలు జారీ చేసింది. కోల్కతా హైకోర్టు ఆదేశించిన కొద్ది గంటల్లోనే ఏజెన్సీ అన్ని ఫార్మాలిటీలను పూర్తి చేసింది. ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించిన పత్రాలను కేంద్ర దర్యాప్తు సంస్థకు అందజేయాలని రాష్ట్ర పోలీసులను కోర్టు ఆదేశించింది. మరోవైపు ఈ ఘటన నేపథ్యంలో దేశవ్యాప్తంగా అనేక మెడికల్ కాలేజ్ ఆసుపత్రుల్లో వైద్య సిబ్బంది విధులను బహిష్కరించి సమ్మె చేపట్టారు. ఈ క్రమంలో నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కోల్కతాలోని ప్రభుత్వ ఆర్జీకర్ హాస్పిటల్ ఆడిటోరియంలో అత్యాచారం, హత్య ఘటనలో శనివారం ఒకరిని అరెస్ట్ చేశారు. ఈ కేసును కోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తూ బాధితురాలి తల్లిదండ్రులు కోర్టును ఆశ్రయించారు.